N nine TV Telugu news కి స్వాగతం. పేద విద్యార్థులకు ప్రైవేట్ స్కూల్లో ఉచిత విద్య అందించేందుకు ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్టీఈ ట్వెల్వ్ వన్ సి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జీవోను అమలు చేయాలని ఉచిత విద్య విద్యార్థుల తల్లిదండ్రుల సంఘం అధ్యక్షుడు Kommu Satyababu, secretary Sudheer Babu, treasurer Devi, vice president A నగేష్లు పేర్కొన్నారు. సోమవారం రాజమహేంద్రవరం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించినటువంటి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా ఉచిత విద్యా విద్యార్థుల తల్లిదండ్రుల సంఘం అధ్యక్షుడు కొమ్ము సత్యబాబు మాట్లాడారు. ప్రైవేటు పాఠశాలలు అందించేందుకు ప్రభుత్వం ఉచిత విద్యా చట్టంను తీసుకొచ్చిందని తెలిపారు. ఈ జీవో ప్రకారం ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం ఇరవై ఐదు శాతం సీట్లు పేద విద్యార్థులకు కేటాయించాలని, అయితే ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం ఈ జీవోను తుంగలో తొక్కి పేద విద్యార్థులతో ఫీజులు కట్టించుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో joint secretary Durga Bhaskar, Tejaswini, P Srinivas, P Ravikumar తదితరులు పాల్గొన్నారు.
మేము పెష్వా అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నామండి. మా తల్లిదండ్రులు మేము మాట్లాడుతున్నామండి. మా పిల్లలకి ఫ్రీ సీట్ వచ్చిందండి. మేము సుధా సై శ్రీ చైతన్యలో మా పిల్లలకి సీట్ వచ్చిందండి. మా పిల్లల్ని వేరే రూమ్ లో కూర్చోబెడుతున్నారండి. మా పిల్లల్ని అంటరాని వాళ్ళ చూస్తున్నారండి. మేమే చూసి బాధపడుతున్నామండి. మా పిల్లల్ని పిల్లడానికి వెళ్తే ఆయామలు ఫ్రీ సీట్ అని అడుగుతున్నారండి. మాకు ఫ్రీ సీట్ అని మాకు అడగవలసిన పని వాళ్ళకి లేదండి. మమ్మల్ని అడుగుతున్నారండి. అదండి మాకు బుక్స్ తీసుకోమంటున్నారండి. బుక్స్ కి పదివేలు కట్టమన్నారండి. బుక్స్ కి యూనిఫామ్ కి. మాకు ఫ్రీ సీట్ అయితే మేము డబ్బులు ఎందుకు ఇవ్వాలని అడిగామండి. తర్వాత మాకు ఇంకొకటి అండి, మాకు ఇంకా ఇన్ని రోజులైనా జీవోలో లేనిది కూడా మాకు చెప్తున్నారండి. తర్వాత మాకు ఇంకా ఆన్లైన్ చేయలేదండి పిల్లలు. మా పిల్లల్ని ఆన్లైన్ చేయకుండానే ఇంకా రేపు అంటున్నారు, మాపు అంటున్నారండి. ఐదు వందలు కట్టమంటే ఐదు వందలు కట్టామండి. ఇప్పుడు రెండు వేల ఐదు వందలు కట్టమంటున్నారండి. ఎందుకు కట్టమంటున్నారని అడిగితే మాకు పే చేయాలన్నారండి. జీవోలో లేదని అంటే జీవోలో ఉంది, ఉన్నప్పుడు ఇస్తామని అని అంటున్నారండి. మరి జీవోలో ఎప్పుడుందో మాకు తెలియలేదండి. మేము చదువు రాని వాళ్ళమండి. మా పిల్లలకి చదువు కావాలని మేము ఎంత పోరాడుతున్నామండి. మా పిల్లలకి చదువు కావాలని మేము ఎంత దూరమని వెళ్తామండి. ఈ పోరాటం అయితే మానవండి. మా పిల్లలకి చదువు కావాలని మేము తిరుగుతామండి. న్యాయం జరిగే వరకు మా తల్లిదండ్రులు పోరాడుతూనే ఉంటామండి. అదండి.
రానవట్లేదండి ఫ్రీ సీట్స్ అని చెప్పేసి. ఇప్పుడు చీటన్ టెక్నో స్కూల్కి వెళ్తే ఫీజుకి ఆరు వేల ఐదు వందలు కట్టమన్నారండి. మా పిల్లల గురించి వెళ్తే మేము అందులోనే ఉంచుతామండి. మీరు ముందు ఏ స్కూల్లో నుంచి వచ్చారో కూడా తెలియదు, వీళ్ళకి వాళ్ళు కూడా రావు, ఏబిసిడీలు కూడా రావు అని చెప్పేసి ఒక స్కూల్లో పెట్టేశారండి. ఉన్న పిల్లలందరూ ఒకలా పెట్టారండి. మొన్న వెళ్ళి మాట్లాడినా కూడా రెండు రోజుల్లో చెప్తానని చెప్పి అన్న వాళ్ళు ఇప్పుడు వచ్చి మాకు ఏ సమాధానం చెప్పలేదండి. మా విన్నపాన్ని ఇలాగ ముగించుకుంటున్నామండి.
ముందుగా పాత్రికా విలేకరులకు నా సుమాంజలి అండి, అందరికీ నమస్కారం తెలియజేస్తాను. ఈరోజు మరి ఆర్టీఈ పాలసీ వన్ ప్రకారం ఇరవై ఐదు పర్సెంట్ ప్రతి ప్రైవేట్ స్కూల్లో సీట్లు ఇవ్వాలని మరి పేద విద్యార్థుల కొరకు గవర్నమెంట్ ఒక నిర్ణయానికి వచ్చి మాకు సీట్లు ఇవ్వడం జరిగింది.
ముఖ్యంగా సీట్ల విషయంలో మరి చాలా ఇబ్బంది పడుతున్నాం తల్లిదండ్రులుగా. పుస్తకాల విషయంలో అలాగే మరి అనేక డబ్బులు అడుగుతూ డిమాండ్ చేస్తున్నారు. అలాగే సీట్లు వచ్చినా సరే ఏదో వంక మరి లాంగ్ ఉందనో, లేకపోతే రెండవదిగా మీకు రెండోసారి మీరు చదివేశారు, ఆల్రెడీ చదివేశారనో, రెండవదిగా మరి మీకు ఇక్కడ చదివే ఓపిక మీకు ఉండదు, మీరు చాలా పూర్ పీపుల్స్ అని వివక్షత చూపుతూ మమ్మల్ని హేళన చేస్తూ కనీసం స్కూల్ దగ్గర కూడా రాలేని పరిస్థితులు ఈ మేము అనుభవిస్తున్నాం. దీని మీద రాజమండ్రి డిఈఓ గారు, తూర్పుగోదావరి డిఈఓ గారిని కలగా నెల రోజుల నుంచి మా కాళ్ళు అరిగిపోతున్నా సరే మేము తిరిగిన ఎటువంటి స్పందన లేదండి. స్కూల్ వారు ఏమైతే కార్పొరేట్ స్కూల్ ఉన్నారో ఆ స్కూల్ వారి మాటలు వారు వింటూ మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆ ఆ కార్యక్రమాన్ని నిర్ణయించుకుని ఈరోజు మరి కలెక్టర్ గారిని కలిసాం. కలెక్టర్ గారు మాకు ఒక హామీ ఇచ్చారు, మీకున్న సమస్యలు ఏమైతున్నాయో మూడు రోజుల్లో మీ సమస్యలు తీరుతాయని చెప్పడం జరిగిందండి. మా బాధలు చూశారు మేడం గారు, నూతనంగా వచ్చిన మేడం గారు మా బాధలు చూశారు. చూసి మీకు ఎటువంటి కంప్లైంట్ అయినా మీ ఉచిత సీట్లు మీకు ఇప్పిస్తామని వారు భరోసా ఇవ్వడం జరిగింది. డిఈఓ గారు, ఎంఈఓలు, డిఏ గారు వీళ్ళందరూ నిర్లక్ష్య వైఖరిని విడనాడాలని ఈ రోజున మేము ధర్నా కార్యక్రమం పెర మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
మీడియా ద్వారా తెలియజే
ఒకటి, మరొకటి స్కూళ్ళు రాజమండ్రి ఇంటర్నేషనల్ స్కూలు మరి ఆ సీట్లు వచ్చినా కూడా మరి ఇవ్వడం లేని పరిస్థితులు ఉన్నాయి. లారెన్స్ స్కూల్లో నలుగురు నలుగురు సీట్లు ఇవ్వలేదండి.
బొమ్మూరు
అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తామని మమ్మల్ని తిప్పిస్తున్నారు. అలాగే ఆ ఇంకా బొమ్మూరు భాష్యం బుక్స్ కూడా పిల్లలు జాయిన్ చేసుకున్నారు, బుక్స్ కూడా ఇవ్వలేదండి.
శ్రీ చైతన్య బాబా నగరం ప్రిన్సిపల్
మరి బాబా నగరం స్కూల్ ఒకటి ఉంది, తర్వాత భాష్యం స్కూలు, చైతన్య టెక్నో, ఇలాగా రకరకమైన పెద్ద స్కూళ్ళు ఒకటని కాదండి, భారత విద్యా భవన్ కూడా ఉంది. మరి ముక్క ట్రిప్ స్కూల్ ఒకే ఒక సీట్ వచ్చింది, లక్ష రూపాయలు డిమాండ్ చేస్తున్నారండి. వారి మీద కూడా మీరు చర్య చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. టీచర్ కిట్స్ ఒకటి, ఇలాగా పెద్ద పెద్ద స్కూల్ అన్ని వారు కూడా మేము మీరు గవర్నమెంట్ ఇస్తే ఎనిమిది వేలు ఇస్తుంది, గవర్నమెంట్ మా ఎత్తే పదివేలు ఇస్తుంది, మేము మీ పిల్లల్ని చదివించలేమని, ఒకవేళ మీరు బలవంతంగా జాయిన్ చేసిన మీ పిల్లల్ని మేము పట్టించుకోమని మొహమాటంగా చెప్తున్నారండి. కాబట్టి కలెక్టర్ గారు మేడం గారికి, అలాగే మన చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళాం. లోకేష్ బాబు గారు ఒక లెటర్ పూర్వకంగా మేము ఇచ్చిన కంప్లైంట్ మీద లోకేష్ బాబు గారు ఒక మెమో తయారు చేసి జిల్లాలకు పంపించారు. అందులో ఏముందంటే ఫ్రీ ఎడ్యుకేషన్ ఉన్న సీట్లు ఎటువంటి ఇబ్బందులు పెట్టద్దు, ఒకవేళ పెడితే వారి మీద కఠిన చర్యలు తీసుకోండి అని మాకు రిటర్న్ పూర్వకంగా మా సంఘానికి ఒక లెటర్ కూడా ఇచ్చి ఉన్నారు. ఆ మరి ఎంపీ మేడం గారి దృష్టికి తీసుకువెళ్ళాం. ఇది ఇప్పుడు ఈ రోజున కలెక్టర్ గారి దృష్టికి కూడా మేము తీసుకువెళ్ళాం. మాకు మూడు రోజుల్లో మరి డిప్యూటీ కలెక్టర్ గారి ద్వారా, అలాగే డిఈఓ గారి ద్వారా, ఎంఈఓ ద్వారా దీని మీద ప్రతి తల్లిదండ్రుల మీద ఒక ఎంక్వైరీ చేసి దీని మీద చర్యలు తీసుకోమని ఆర్డర్ ఇవ్వడం జరిగిందండి. దీని అంతటికి మరి వచ్చిన తల్లిదండ్రులందరికీ కూడా మరి సంఘం తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ ఉచిత విద్యార్థి తల్లిదండ్రుల తరఫున మీరు వచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం.
మొదటిగా మీడియా మిత్రులకి అందరికీ శుభోదయం అండి. ఫెస్పా Free Education Student Parents Association secretary మాట్లాడుతున్నాను. నా పేరు సుధీర్, ఏ సుధీర్. అయితే మాకు గత కొన్ని రోజుల నుంచి డిఓ ఆఫీస్కి, ఎంఈఓ ఆఫీస్కి చాలా రోజుల నుంచి చెప్పులు అరిపోయేలా తిరుగుతున్నాం. తదుపరి వాళ్ళు ఏ విధమైనా సరే మాకు సమాధానం జరుపుతలేదు. ఈ యొక్క ఆర్టీఏ ట్వెల్వ్ వన్ సి ప్రకారం వచ్చిన సీట్ల మీదకు మేము వారితో మాట్లాడటం జరుగుతుంది. కానీ స్కూల్లో వారికి ఏదైతే ఉందో ఆ స్కూల్కే సపోర్ట్ ఇస్తున్నారు, వాళ్ళు కొమ్ము కాస్తున్నారు. మేము వెళ్తుంటే ఎటువంటి సమాధానం ఇవ్వడం లేదు. డిఐ గారు కానీ, డిఐ డిఓ గారు కానీ, ఎంఈఓ గారు కానీ ఎవరు కూడా ఇస్తలేదు. జాయిన్ అయిన పిల్లలకు కూడా వాళ్ళ పట్ల చాలా అన్యాయంగా, అక్రమంగా ప్రిన్సిపాల్స్ గారు కానీ, స్కూల్ యాజమాన్యం కానీ చాలా వికృతంగా ప్రవర్తిస్తున్నారు. ఫ్రీ అంటే అన్ అంటరాని వారి కింద ఆ పిల్లల్ని చూస్తున్నారు. ఇది న్యాయమేనా, ఇది న్యాయమేనా అని మేము డిఓ గారిని అడిగాం, స్కూల్ యాజమాన్యాన్ని అడిగాం. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి.
మీ డిమాండ్ ఏంటి చెప్పండి.
మా డిమాండ్ వచ్చి మా పిల్లల్ని మీరు ఎందుకు అలాగా చూస్తున్నారు? మీరు పెట్టుకుంటేనే కదా, మీరు పెట్టుకుంటేనే కదా మేము సీట్లు ఇస్తామని, మీరు అలాట్మెంట్ చేసుకుంటేనే కదా గవర్నమెంట్కి ఈ యొక్క మాకు మీ దాంట్లో వచ్చినాయి, మీ స్కూల్స్లో వచ్చినాయి. మీరు అనేది ఈ స్కూల్లోకి అలాట్మెంట్ చేసుకోకపోతే మేము ఫ్రీ సీట్లు ఇస్తామని చేసుకోకపోతే మీ స్కూల్ రావు కదా. మీరు మీరు పెట్టుకొని మేము ఇస్తామని గవర్నమెంట్కి హామీ ఇచ్చి ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇది మోసమా? ఇది మోసమా? మేము అలాగని డిఈఓ గారిని అడిగితే మీరు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకోండి అని చెప్తున్నారు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకొని ఇలా ఉంటే డిఈఓ అధికారంలో మీరు ఉన్నారు, జిల్లా అధికారి, మీరు ఎందుకు అని మేము డిఈఓ గారిని ప్రశ్నిస్తున్నాం, డిఐ గారిని ప్రశ్నిస్తున్నాం, ఎంఈఓ గారిని ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాం. మేము జిల్లా కలెక్టర్ గారి దగ్గర వచ్చి మా విన్నపాలు విన్నపించుకున్నాం. అదర్ యాక్టివిటీస్ కింద లక్షలు గుంజాలని చూస్తున్నారు. లక్షలు గుంజులాగైతే మాకు పేదవాళ్ళకి ఈ యొక్క ఫ్రీ సీట్ ఎందుకు ఇస్తారు? సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఎందుకు ఇస్తారు? లక్షలు లక్షల గుంజాలని చూస్తున్నారు. లక్షల గుంజులాగితే మీరెందుకు స్కూల్స్ అటాచ్మెంట్ చేసుకున్న ఫ్రీ సీట్లు ఇస్తామని మీరు చెప్పండి. గవర్నమెంట్ తోటి గవర్నమెంట్ తోటి ఫైట్ చేయండి, మాతోటి ఎందుకు? పేదవాళ్ళతోటి ఎందుకు ఫైట్ చేస్తారు మీరు? పేదవాళ్ళని ఎందుకు అలా చూస్తున్నారు మీరు? గవర్నమెంట్కి చెప్పము మేము, ఫ్రీ సీట్లు అనేది ఇవ్వము మేము అని గవర్నమెంట్కి చెప్పండి. గవర్నమెంట్ చెప్తే మాకు వేరే స్కూల్ అలాట్మెంట్ చేస్తుంది. మీరు ఎందుకు మాతో ఫైట్ చేస్తున్నారు? మీరు ఇస్తారన్నారు కాబట్టి కదా మేము పెట్టుకున్నాం. మేము ఆన్లైన్లో పెట్టుకున్నాం, మీ స్కూల్ చూపించింది. మీ స్కూల్ ఒకటే కదా, పది స్కూల్ చూపించింది. పది స్కూళ్ళు పెట్టుకున్నాక అమరావతిలో అమరావతిలో నుంచి లాటరీ ద్వారా మీ స్కూల్ అనేది పెట్టడం జరిగింది. స్వచ్ఛందంగా మేము మీ స్కూల్ అనేది పెట్టుకోవడం జరగలేదు. సో మాకు దీంట్లో మాకు ఎటువంటి బాధ్యత లేదు మీ స్కూల్ పెట్టుకోవడం అనేది. అది మేమేం చేయలేమని డిఈఓ గారిని అడిగితే డిఈఓ గారు కూడా చాలా అన్యాయంగా చెప్తాను నేను సమాధానం అని చెప్తున్నారు తప్పించి ఏమీ జరుగుతలేదు. కానీ మీడియా మిత్రులకి తెలియపరుస్తుంది ఏమనగా, మీరు మాయందు ఈ యొక్క ఫెస్పా తల్లిదండ్రుల సంఘం అందు దయించి ఇది మాకు న్యాయం చేయాలని మీడియా మిత్రుల్ని సహోదరుని కోరుకుంటున్నాను.